ఎందుకంటే మనకి పైనుండి వచ్చిన వాటర్ వల్ల చాలా ఇబ్బందులకు గురవుతున్నాం. అయితే మేము ఇమీడియట్.
టిట్కో సముదాయంలో సి టెన్ నేనుండే హౌస్ నెంబర్ జీ టూ. నా పేరు రమేష్ చంద్ర. టిట్కో సముదాయంలో రెండు సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాము. ఇక్కడ వాటర్ వాన వచ్చిన వర్షం వచ్చినప్పుడల్లా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది మాకు. చుట్టూ ప్రహరీ గోడ లేదు. తర్వాత ఈ డంపింగ్ యార్డ్ తీసుకొచ్చి మాకు ఇక్కడ తోలారు. ఇంటి చుట్టూరు ఈ రోడ్డుకి ఎంత వేశారు అది. దానివల్ల గాజు పెంకులు, సిరంజిలు ఇవన్నీ ఉన్నాయి. కావున దయచేసి టిడ్కో ఇళ్ళ తరఫున ఈ వర్షానికి అధికారులు కూడా బాగానే స్పందించారు. మున్సిపాలిటీ వారు కానీ ఎమ్మెల్యే గారు కానీ స్పందించారు. ఇవాళ ఉదయం టిఫిను పాలు పంపించారు కొంతమందికి, ఇంకా కొంతమంది చేరలేదు. హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ ఎవరూ చేయలేము ఈ విపత్కర పరిస్థితుల్లో. కానీ గవర్నమెంట్ మటుకు బాగానే స్పందించింది. దయచేసి ఈ టిడ్కో ప్రహరీ గోడ చుట్టూ ప్రహరీ గోడ కట్టవలసిందిగా టిడ్కో తరఫున మేము కోరుతున్నామండి. ఈ బ్లాక్ మట్టి తోలొద్దని చెప్తున్నామండి. డంపింగ్ యార్డ్లో ఉన్నది తెచ్చి మాకు పోశారు, అది వాసన వస్తుంది. గాజు పెంకులు, సిరంజీలు ఇవన్నీ ఉంటున్నాయి. కావున ఆ మట్టి తోలకుండా మంచి మట్టి తోలవలసిందిగా టిడ్కో తరఫున, తర్వాత ప్రహరీ కూడా కట్టవలసిందిగా. ఈ విపత్తు విపత్తుల కారణంగా వర్షం నీళ్లు పోవట్లేదు, డ్రైనేజీ వ్యవస్థ కొంచెం బాగాలేదు. ఎన్ని సరి చేసింది కోరుతున్నాం.
డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పురపాలక సంఘంలో పనిచేస్తున్నానండి. మనకి టిడ్కో హౌసింగ్లో వాటర్ ఉన్నాయని మనకి సమాచారం వచ్చిన వెంటనే ఇక్కడ ఈ జేసీబీల ద్వారా మనకి కొంచెం వాటర్ క్లియర్ చేయిస్తున్నాము. మనుషులను పెట్టి కూడా క్లియర్ చేయిస్తున్నామండి. వారికి భోజన సదుపాయం కూడా ఇప్పుడు ఒక నాలుగు వందల యాభై మందికి మనం బ్రేక్ఫాస్ట్ ఇవ్వడం జరిగింది. వారికి ఇంకా నీళ్లు మధ్యాహ్నం లోపు మనం తొలగి తొలగిస్తామని తొల అనుకుంటున్నామండి. మీరు మనకి వారికి మధ్యాహ్నం కూడా భోజనము, సాయంత్రం కూడా భోజన వసతి కూడా మనకు వాళ్ళకి పురపాలక సంఘం తరఫున ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మేము చేస్తామని తెలియజేస్తున్నాం.
కరెంటు వాళ్ళు ఎల్లవేళలా ఇక్కడ ఉండాలి. ఎందువల్లంటే ఇది డ్రైనేజ్ అండర్ డ్రైనేజ్ కరెంటు కాబట్టి ఏ టైంలో ఏ తెలియదు కాబట్టి.